అందరికీ వందనాలు. వెయ్యేండ్ల పరిపాలన ఎవరితో చేయిస్తారు? వెయ్యేండ్ల పరిపాలనలో పాల్గొన్న వాళ్ళకి ఇచ్చే బహుమానాలు ఏమిటి? వాళ్ళకి ఇచ్చే తలంతులు ఏమిటి అన్న అంశం మీద ఈరోజు దేవుడు జెకర్యా గ్రంథం ద్వారా మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై జెకర్యా గ్రంథం మూడో అధ్యాయం ఏడో వచనం, సైన్యముల అధిపతి యెహోవా సెలవిచ్చిందేమనగా, నా మార్గములలో నడుచుచు నేను నీకు అప్పగించిన దాన్ని భద్రంగా గైకొని ఎడలా నీవు నా మందిరం మీద అధికారివై నా ఆవరణంలో కాపాడువాడు అగుదువు. ఈ వాక్యం దేని కొరకు చెప్పబడుతుందంటే, ఏడేళ్ల శ్రమలను తట్టుకోలేక అరణ్యానికి ఇతర దేశాలకి పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలు శ్రమలు తీరిన తర్వాత మరలా వాళ్ళందరూ కూడా యెరూషలేముకి రాబడతారు. యెరూషలేముకి రాబడిన వీళ్ళకి దేవుడు వీళ్ళందరికీ కూడా తలంతులు ఇస్తాడు. ఆ తలంతులు ఏంటన్నది మనకి మత్తయి సువార్తలో చెప్పబడుతుంది. ఒకరికి ఐదు తలంతులు, ఒకరికి రెండు, ఒకరికి ఒక తలంతు ఇచ్చాడు. ఐదు తలంతులు ఇచ్చినవాడు పది, రెండు తలంతులు ఇచ్చినవాడు నాలుగు, ఒక తలంతు ఇచ్చినవాడు దాన్ని ఏమి వృద్ధి చేయకుండా కప్పెట్టాడు. ఈ సందర్భం అంతా కూడా ఇక్కడ చెప్పబడుతుంది. ఏ విధంగా అంటే, నేను నీకు అప్పగించిన దాన్ని భద్రము చేసుకుని నీ ఎడలా అంటే, ఇప్పుడు ఏటి అప్పచెప్తాడు దేవుడు? వెయ్యేండ్ల పరిపాలనలోని తలంతులు అప్పచెప్తాడు. ఆ తలంతుల్ని నువ్వు భద్రం చేసుకుంటే, కాపాడుకుంటే నీవే నూతన యెరూషలేమని ఆ మందిరంలోని ఆవరణలో ఉండే భాగ్యాన్ని నీకు ఇస్తానని ఇక్కడ చెప్పబడుతుంది. అంటే ఏడేళ్ళ శ్రమలను తట్టుకోలేక పారిపోయిన ఇశ్రాయేలు ప్రజలు మరలా వచ్చి వాళ్ళే వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తారు, రాజులుగా, ప్రభువులుగా, అధికారులుగానా. దానినే నేను నీకు అప్పగించిన దాన్ని భద్రము చేసుకున్న వాళ్ళకి అని చెప్తున్నారు. అంటే ఇదంతా కూడా వెయ్యేండ్ల పరిపాలనలోని సంఘానికి ఇచ్చినటువంటి తలంతుల కోసం చెప్పబడుతున్న వచనమని ఈ వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్.